TV999 news కి స్వాగతం. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం ఇప్పర్తి గ్రామంలో బెల్ట్ షాపుల నిర్మూలనకు మరియు గంజా పూర్తి నిర్మూలనకై గ్రామ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. తదనంతరం గ్రామ పెద్దలతో, గ్రామ మహిళలతో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భీమనపల్లె సైదులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నన్నూరి విష్ణువర్ధన్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పాల్వాయి చెన్నారెడ్డి, పాలకూరు యాదయ్య, కుంభం చెన్నారెడ్డి, బూడిద లింగయ్య యాదవ్, ఓబీసీ జిల్లా కార్యదర్శి మండల నాయకులు చీమల రాజు యాదవ్, అవులా శ్రీనివాసు, బొజ్జా వెంకన్న, బుజ్జిమల్లయ్య, దేవర యాదయ్య, సైదులు మధ్య చంద్రారెడ్డి, సిమ్ముల లింగయ్య, బుజ్జ అంజయ్య, సైదులు, అడుగుల అనిల్ శంకర తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలో ఉన్నటువంటి లాస్ట్ బార్డర్ల అంటే ఉదాహరణ పేరుపల్లి కానీ, తాళ్ళవెల్లంలో కానీ, అటు ఇంకెవరు వస్తే అక్కడ ఎల్కట్టే కానీ, ఈ నాలుగు గ్రామాలతోటి లాస్ట్ ఉన్న బార్డర్లతోటి మన విలేజ్లు పోయి ఆ విలేజ్లో ఎక్కువ మంది తాగుతారు కాబట్టి అక్కడ ఉన్న ఎస్ఐ గారికి కూడా మన ఎమ్మెల్యే గారు కూడా మన ఎస్ఐ గారు సిఐ గారు కూర్చొని మన మండల నాయకులు ముఖ్య నాయకులతో కూర్చోబెట్టి కూడా ఆ ఎస్ఐకి కూడా చెప్పడం జరిగింది. వారం రోజులల్లా టోటల్గా ఆ విలేజ్లలో మొత్తం బంద్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ మన తాళ్ళవెల్లం వల్ల పేరుపల్లి ఇక్కడ లాస్ట్ బార్డర్లో పోతురు కాబట్టి ఆ గ్రామాలలో కూడా మందమ్మ చేయాలని మన ఎమ్మెల్యే గారు కూడా సీరియస్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసికట్టుగా చేస్తేనే మన గ్రామంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులు బంద్ అయితే మన గ్రామం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. దయచేసి మన అందరం కూడా ఇది ఏ ఒక్కరికో కాదు, ఊరు అందరి సమస్య కాబట్టి మనం కూడా అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఏ నియోజకవర్గంలో చేయని నిర్ణయం మన మునుగోడు శాసనసభ్యులు మన రాజగోపాల్ సార్ గారు తీసుకోవడం చాలా గ్రామాలలో పోతే కొన్ని గ్రామాలలో దిగినప్పుడు మహిళలు కూడా కొంతమంది భర్తలు చనిపోయి కొడుకులు చనిపోయి బాధపడుకుంటూ కూడా ఏ విలేజ్లో అయితే మొత్తం బంద్ అయితే మందు బంద్ అయితే చేస్తారో కూడా శాసనసభ్యులు ఈ మద్యం మీద అయితే నిర్ణయం తీసుకున్నాడో దానికి అన్ని గ్రామాలలో కూడా పార్టీలకు అతీతంగా మంచి నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి పార్టీలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులు టోటల్గా బంద్ చేసి మా గ్రామాన్ని కూడా డెవలప్మెంట్ చేసుకుంటామని కూడా ప్రతి గ్రామస్తులు కూడా కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు మాత్రం మా గ్రామంలో బెల్ట్ షాపులు లేకుండా చేయడం వలన మహిళలు మాత్రం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి పాలాభిషేకం కూడా కొన్ని గ్రామాలలో చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇప్పటి గ్రామంలో పార్టీలకు అతీతంగా బెల్ట్ షాపులు లేకుండా మన ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి మేము కూడా మీతో పాటు బెల్ట్ షాపులు బంద్ చేయడానికి స్వచ్ఛందంగా వస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టోటల్గా మన మునుగోడు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా బెల్ట్ షాపులు బంద్ చేయాలని గ్రామస్తులను కానీ నాయకులను కానీ కోరడం జరుగుతూ ఉంది.
గ్రామాలలో బెల్ట్ షాపులను పూర్తిగా రద్దుపరచాలి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఈ మద్యానికి బానిసాయి కుటుంబాలు ఆగమవుతున్నాయి కాబట్టి ఈ మద్యాన్ని బంద్ పెట్టాలని చెప్పేసి అందరము కోరుకుంటున్నాము.
ఇప్పర్తి గ్రామంలో ఇప్పటి నుండైనా బంద్ చేసి ప్రజలందరూ సుఖాలు కోరుకోవాలని నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ నియోజకవర్గంలో కాకుండా, మునుగోడు నియోజకవర్గంలో కాకుండా ఈ రాజగోపాల్ రెడ్డి గారి ఈ ఉద్యమం తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించాలని, తెలంగాణ మొత్తం కూడా బంద్, బెల్ట్ షాపులు బంద్ అయ్యేటట్లు కూడా రావాలని, ఉద్యమం రావాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ ఇప్పర్తి గ్రామంలో
విషయం ఉంది.
చెప్పురా మరి ఇప్పర్తి గ్రామంలో
బాబు, ఎస్ఐ గారు చెప్పు.
చేయాలి బంద్.
ఎట్లా మరి మీ గ్రామ ప్రజలంతా ఏమనుకుంటారు మీరు బంద్ చేస్తుంటే?
బంద్ చేయాలి, చేయకుంటే దొరికించుకుంటాం.
ఇప్పటి నుంచి నడిపిస్తారా మరి? నడిపిస్తారా బెల్ట్ షాపుల్ని? బంద్ చేపిస్తారా?
ఎందుకు బంద్ చేపియం? ఓలింటి చెడకొచ్చి వాళ్ళు పది చేసుకుంటారా?